అందరికీ నమస్కారం. Welcome to again politics. నమస్కారం గౌతమ్ గారు.
నమస్తే అండి.
సార్, ఎలక్షన్స్లో అంటే ఎలక్షన్స్ అంటే అప్పట్లో అప్పుడు వచ్చే మజానే వేరు. ఇప్పుడు తాజాగా ఎమ్మెల్సీ ఎలక్షన్స్, విశాఖకు సంబంధించిన ఎమ్మెల్సీ ఎలక్షన్ ఒకటి తెరపైకి వచ్చింది
అవును, ఉమ్మడి విశాఖ ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతుంది స్థానిక సంస్థలు దీంట్లో.
స్థానిక సంస్థల కోటాలో.
అప్పుడు జనసేనలోకి ఆయన వెళ్ళిపోయి ఆయన ఎమ్మెల్యేగా గెలవటం మూలాన ఆయన మీద అనర్హత వేటు వేసి దాన్ని ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి. స్థానిక సంస్థలు అందరు కలిసి ఓటు వేయాలి.
ఓకే సార్, ఓటు వేయాలి.
ఎంపీటీసీ, జెడ్పీటీసీలు, ఆడ విశాఖ ఇట్లాగా వీళ్ళు కార్పొరేటర్లు వాళ్ళందరూ కలిసి ఇప్పుడు ఓటు చేసి ఆ స్థానాన్ని ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది.
ఆహా, ఓటు చేసి యా, ఇప్పుడు ఇది బాగా ఆసక్తికరంగా తయారయ్యేలాగుంది. ఎందుకంటే ఇది అంటే ఓట్ ఓట్ల పరంగా చూస్తే డెడ్ ఈజీ కేక్ వాక్ ఉండాలి వైసీపీకి. కానీ టీడీపీ తరపున లేదంటే కూటమి తరపున అనుకోకుండా సీఎం రమేష్ గారు, గంటా గారు బ్యాక్ ఎండ్లో దిగారని చెప్పేసి నడుస్తున్న చర్చ.
అవును.
బొత్స గారు ఏంటి, బొత్స గారి పరిస్థితి ఏంటి? ఆయన బలిపశువు అవ్వబోతున్నారా, లేదంటే ఈజీగా గెలిచి మళ్ళీ అసెంబ్లీలో అడుగుపట్టుకుపోతున్నారా, లేదంటే శాసన శాసనమండలిలో అడుగుపట్టుకుపోతున్నారా? ఏంటి మీ విశ్లేషణ చెప్పండి సార్.
బొత్స గారు శాసన మండలికి రావటం కొంచెం కష్టమే అని అనే సంకేతాలు ఇప్పుడు అందుతూ ఉన్నాయి. ఎందుకంటే ఈ ఉమ్మడి విశాఖ జిల్లాలో స్థానిక సంస్థల్లో జరిగే ఎన్నికలు, ఇందులో ఎంపీటీసీ, జెడ్పీటీసీలు, ఇందాక మనం చెప్తున్నట్టుగా విశాఖ కార్పొరేటర్లు వాళ్ళు వీళ్ళు మొత్తం ఎనిమిది వందల నలభై ఒక్క మంది ఓటు చేయాలి. అందులో మెజారిటీ ఎవరికి వస్తే వాళ్ళు కదా గెలిచినట్టు. ఇందులో నెంబర్ గేమ్, నెంబర్ గేమ్ అనే దగ్గరే అసలు గేమ్ స్టార్ట్ అయింది. ఇంత నెంబర్ గేమ్ ఉంటే ఏ అనామకుడిని నుంచోబెట్టినా కూడా సునాయాసంగా గెలిచేస్తాడు. బొత్స సత్యనారాయణని తీసుకొచ్చి నుంచోబెట్టాలని లేదు. ఇక్కడ ఏదో బొత్స సత్యనారాయణకి పెద్ద పీట వేసి ఇప్పుడు ఏదో ఎమ్మెల్సీ ఎమ్మెల్యే కాకపోయినా కూడా ఎమ్మెల్సీకి పంపిస్తున్నారు. ఆయన, ఆయన భార్య, ఆయన తమ్ముడు అందరు కలిసి ఓడిపోయి ఉన్నారు కాబట్టి ఎమ్మెల్సీ పంపిస్తున్నారు అని అనుకుంటున్నారు. కానీ ఇది జగన్మోహన్ రెడ్డి ఆడుతున్న ఒక డ్రామా. ఎందుకంటే ఈ నెంబర్ గేమ్ ఎలా వచ్చింది అందరికీ తెలుసు. స్థానిక సంస్థలు ఎంపీటీసీ, జడ్పీటీసీలు కానీ మున్సిపాలిటీ ఎలక్షన్లు కానీ ఏ రకమైన పరిస్థితుల్లో జరిగినాయో ఒకసారి మనం గుర్తు తెచ్చుకోవాలి. అలాగా వైసీపీ తన అధికార దాహాన్ని మొత్తం వాడేసి తనకున్న పౌలు మొత్తాన్ని ఉపయోగించేసి నైంటీ పర్సెంట్ మనమే క్యాప్చర్ చేసేయాలి అనే ఉద్దేశంతో క్యాప్చర్ చేసి ఆ రోజు చంద్రబాబు నాయుడికి ఏం లేదు, టీడీపీ అసలు ఏం కాదు, అసలు ఈ జనసేన పవన్ కళ్యాణ్ కానీ టీడీపీ చంద్రబాబు నాయుడు కానీ వీళ్ళు అసలు మనకి లెక్కే కాదు. జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట నేను రిపీట్ చేస్తున్నా. మనం ఇప్పుడు ఇప్పుడు పోరాడుతుంది పత్రికల మీద, ఆంధ్రజ్యోతి మీద, ఈనాడు రామోజీరావు మీద, టీవీ ఫైవ్ బిఆర్ నాయుడు మీద వీళ్ళు మనకి ప్రధాన ప్రత్యర్థులు అన్నాడు.
పోటీ చే- మనం పోరాడుతున్న పత్రికలతోటి. ఆ, Correct sir.
Jaganmohan Reddy చెప్పిన మాట ఇది. ఇది MPTC, జడ్పీటీసీలు, స్థానిక సంస్థలు కానీ మున్సిపాలిటీలు కానీ వీటిల్లో గెలిచిన తర్వాత ఆయన చెప్పిన మాట ఇది.
Correct sir.
ఇప్పుడు ఏమవుతుంది, అలా ఆ ఎన్నిక ఎలా జరిగింది, ఏ రకంగా జరిగింది అందరికీ తెలుసు. అధికారాన్ని ఉపయోగపెట్టి ఆ రోజు చేశారు. మరి అదే అధికారం ఈరోజు వాడితే ఏమవుతుంది చెప్పండి? ఆ వాడే ప్రయత్నమే ఈరోజు అందరూ చేస్తుంది. ఆల్మోస్ట్ ఆల్ ఒక విశాఖలో ఈ కార్పొరేటర్లు మొత్తాన్ని టీడీపీ తమ వైపు తిప్పుకోవటం జరిగింది. ఇప్పుడు ఉన్న ఎనిమిది వందల నలభై ఒక్క సీట్లలో రెండు వందలు టీడీపీకి అచ్చంగా ఉన్నాయి, మిగతాది ఆరు వందల నలభై ఒకటి మనకు పడితే మనమే గెలుస్తామంటారు. ఇందులో మరి ఒక మూడు వందల మందిని లాగేశారనుకోండి, ఏంటి పరిస్థితి? కాదు, రెండు వందల మందిని లాగినా కూడా ఏంటి పరిస్థితి? బొత్స ఓడిపోతాడు కదా. ఆ లాగే ప్రయత్నమే ఇప్పుడు జరుగుద్ది. ఎందుకంటే ఆ రోజు
ఇందులోనూ అందులో కొంతమంది ఓటుకు రాకపోయే అవకాశం కూడా ఉంటుంది కదా.
ఓటు ఓటుకు రాకపోయే అవకాశం ఉంటుంది. అవన్నీ ఏంటంటే ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళకి ఈజీ అవుతాయి ఇలాంటి పనులన్నీ చేయటం. ఓట్లు వెయ్యలేదు, వెయ్యి వెయ్యి కంపల్సరీ వేయాల్సిన అవసరం ఉంటుంది. విప్పు జారీ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది అనుకుంటాను ఇందులో. ఎందుకంటే ఇవి పార్టీ సింబల్ మీద జరిగే ఎన్నిక కదా. ఈ స్థానిక సంస్థలు కానీ ఎంపీటీసీలు ఎంపీ ఉండొచ్చు అనుకుంటున్నాను.
ఓ, వీటికి విప్పే అవకాశం ఉంటుందా? ఓకే.
ఎందుకంటే వాళ్ళు కూడా మరి చట్టసభలోనే విప్పు పనిచేస్తుందో లేదో తెలియదు కానీ, ఈ వీళ్ళకి పనిచేస్తుందో లేదో తెలియదు కానీ సబ్జెక్ట్ టు కరెక్షన్ దాని మీద కొంచెం క్లారిఫికేషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాకపోతే మరి విప్పు కంటే బాగా బలమైన నిప్పు లాంటి డబ్బు వీళ్ళ దగ్గర ఉంది కదా, దాన్ని వాడి తెప్పించుకునే ప్రయత్నం చేస్తారు. కాకపోతే అంతకంటే బలమైనది ఇప్పుడు అధికారం. అధికారంలో ఉంటే ఈ ఇప్పుడు ఈ ఎన్నికలో సహకరిస్తే ఐదు సంవత్సరాలు ఏ డోకా ఉండదు ఆ ఎంపీటీసీకి కానీ, ఆ జెడ్పీటీసీకి కానీ, ఆ కార్పొరేటర్లకు కానీ. ఆలోచించుకోండి, ఇంతకాలం వాళ్ళు గెలుపొందిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అంటే దాదాపుగా మూడు సంవత్సరాలు వాళ్లే రాజ్యం చేశారు. ఇప్పుడు ఈ కారణంతో తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళే ఒక సదవకాశం లభిస్తుంది. ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, రాజ్యసభకి ఎన్నిక కాబడిన వాళ్ళు కానీ, ఎమ్మెల్సీలు కానీ చాలామంది ఇప్పుడు అధికారంలో ఉన్న టీడీపీలోకో జనసేనలోకో జంప్ అవటానికి ఎదురు చూస్తూ ఉన్నారు. కాకపోతే వాళ్ళ దగ్గర sufficient number one sixty four number ఉంది, వాళ్ళకి అవసరం లేదు. దాంతోపాటుగా ఇప్పుడు వీళ్ళందరినీ తీసుకుంటే అందరినీ అసైన్ చేయటం కూడా కష్టమైపోయింది. కానీ ఇప్పుడు ఎంపీటీసీలకు కానీ, జడ్పీటీసీలకు కానీ, కార్పొరేటర్లకు కానీ సదవకాశం పార్టీ ఆహ్వానిస్తుంది. ఇంతకు ముందైతే మేము వస్తాం మేము వస్తాం అని అడుక్కున్నప్పటికీ కూడా వస్తే రానిస్తే రానియొచ్చు, లేకపోతే లేదు. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ వేరే వాళ్ళు ఉంటారు కాబట్టి. కానీ ఇప్పుడు ఏంటి, ఎన్నిక నడుస్తుంది. అందున ఎన్నికల్లో గెలుపొందిన రెండు నెలల తర్వాత వచ్చిన ఎమ్మెల్సీ ఎన్నిక, స్థానిక సంస్థలు ఓటింగ్ జరిగే ఎన్నిక యాక్చువల్గానైతే ఈ ఎన్నిక కూడా జరగకుండా వాళ్ళు లెటర్లు ఇస్తే సరిపోయిద్ది అనుకుంటాను. మరి అలాగే ఇవ్వటానికి ఎవరు సంసిద్ధంగా లేరేమో. ఎన్నిక అనివార్యమై కూర్చుంది. ఎన్నిక అనివార్యమైనప్పుడే ఇట్లాంటి వాటిల్లో పెడతారు. దాంతో పాటుగా ఏంటంటే ఇప్పుడు ఎదురు పార్టీ వాళ్ళు అభ్యర్థిని పెట్టలేదనుకోండి, అప్పుడు యునానిమస్గా బొత్స గెలుస్తాడు. కానీ ఈ రోజున వాళ్ళు క్యాండిడేట్ని పెట్టడం జరుగుతుంది అంటే వాళ్ళు కూడా నెంబర్ గేమ్ ఆడబోతున్నారు. వీళ్ళు నెంబర్స్ ఉన్నాయి అని వీళ్ళు అనుకుంటున్నారు, అధికారం ఉంది అని వాళ్ళు అనుకుంటున్నారు. ఎప్పుడైనా సరే అధికారమే గెలుపొందుతుంది, అది మాత్రం కన్ఫామ్. ఎందు అధికారంలో ఉన్నవాడికి కొమ్ము కాస్తేనో లేకపోతే వాడు తోక పట్టుకొని తిరిగితేనో మనకు కూడా అధికారం ఉన్నట్టే కదా. రేపు మళ్ళీ తిరిగి స్థానిక సంస్థల ఎన్నికలు జరిగితే మళ్ళీ వీళ్ళందరికీ అక్కడ మళ్ళీ అదే అదే స్థానాలు వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంటుంది. మళ్ళీ వాళ్ళు గెలుపొందుతారు, మళ్ళీ ఐదు సంవత్సరాలు ఉండొచ్చు. ఇక రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు ఎవరు గెలుస్తారు, ఆ తర్వాత రాజు ఎవరు, రెడ్డి ఎవరు, అది సంగతి తర్వాత. కానీ ఇప్పుడు మళ్ళీ గెలుపొందే అవకాశాన్ని ఏ ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ కాలదనుకుంటాడు చెప్పండి. అధికారంలో ఉన్న వాళ్ళు గ్యారంటీ గెలుస్తారు, ఆ విషయం అయితే కనపడతా ఉంది. కాకపోతే ఇక్కడ బొత్స సత్యనారాయణ నిలబడి తన పరువు పోగొట్టుకోబోతున్నాడు. కాకపోతే ఇక్కడ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి రెండు రకాల గేమ్ ఆడాడు. ఇక్కడ ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీక్ అయిందో ఈ బొత్స లాంటి పెద్ద పెద్ద నాయకులు వీళ్ళందరూ సైలెంట్ అయిపోయారు. సైలెంట్ అయిపోవటం మూలాన కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అట్రాక్ట్ చేసే విధంగా కొన్ని సంకేతాలు ఇవ్వటం జరుగుతుంది. వీళ్ళు కూడా అట్రాక్ట్ అవుతారేమో అనే అనుమానం కూడా జగన్మోహన్ రెడ్డికి ఉంది. అందులో మొట్టమొదటి వాడు బొత్స సత్యనారాయణ. ఇంకా సీనియర్లు ఎవరున్నారు? బొత్స సత్యనారాయణ, ధర్మాన ప్రసాదు, తమ్మినేని సీతారాము, ఇలాంటి వాళ్ళు వీళ్ళే కదా ఉంది. వీళ్ళందరినీ ఏదో రకంగా అసైన్ చేయాలని చూస్తున్నాడు. ధర్మాన ప్రసాద్ అయితే ఆల్రెడీ నేను రాజకీయాల నుంచి విరమించుకుంటున్నానని విరమించుకోవటం అనే స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. తమ్మినేని సీతారాం ఈ రోజే అనుకుంటాను, నిన్న అనుకుంటాను, దిక్కుమాలిన స్టేట్మెంట్ ఒకటి ఇచ్చాడు. అసలు పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మేసిన సంగతి జగన్మోహన్ రెడ్డికే తెలీదు, అధికారులు అత్యుత్సాహంతో వేశారు అని. మరి మనందరం ఏం పిచ్చోళ్ళమా? ఆ రోజున ఏ వేసిన దగ్గర నుంచి గగ్గోలు పెట్టి అరుస్తున్నాం, మీడియా మొత్తం గట్టిగా అరుస్తుంటే జగన్మోహన్ రెడ్డికి అసలు మీడియా చూసి అలవాటు లేదా అండి?
కనీసం ఒక్కరు కూడా కనీసం ఒక్కరు కూడా ఆ నాలుగు ఛానల్ చూడరా సార్? వాళ్ళ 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 సంబంధించిన పార్టీలు.
ఆ ఒక ఒక్క ఛానల్ కూడా చూడలేదా?
ఆ,
కనీసం ఒక పోస్టింగ్ కూడా చూడలేదా? ఆయనకి ఎవరు సమాచారం కూడా జారేయలేదా? ఎంత పిచ్చోళ్ళని చెవులో పూలు పెట్టుకున్నాము అని అనుకుంటే తమ్మినేని సీతారాం కావాలంటే ఆయన ఆ హరికథ విద్వాంసుడు, ఆయన కట్టుకుంటాడేమో పూలు చెవులో.
హరికథలు బుర్రకథలు ఆయన బాగా చెబుతాడట. ఆయన అందులో పర నిష్ణాతుడు విద్వాంసుడు అనేవాళ్ళు. ఇప్పుడు మరి ఆయన కట్టుకుంటాడేమో పూలు, అట్లాంటి ఆయన కట్టుకునే పూలు తీసుకొచ్చి మన చెవిలో పెట్టాలని చూస్తే ఎలాగా? ఇప్పుడు ఆయన పరిస్థితి అలాగుంది. బొత్సాకేమో ఎమ్మెల్సీ ఇచ్చి ఆయన్ని అబాసు పాలు చేయబోతున్నారు. బొత్సాని ఇరికించటం కోసమే, అటు కాంగ్రెస్ పార్టీ వైపు వెళ్లకుండా ఆపటం కోసం జగన్మోహన్ రెడ్డి రెడ్డి వేసిన ఒక పెద్ద ఎత్తుగడ ఇది అనేది వాళ్ళు అనుకుంటున్న మ్యాటర్. సరే, ఏది ఏం జరిగినప్పటికీ రేపు కనుక టీడీపీ గెలుపొందింది అనుకోండి, విజయోత్సాహంతో ఆల్రెడీ గెలిచిన ఉత్సాహం ఒకటి ఉంటుంది. కాదు, ఈ నెంబర్ గేమ్లో బొత్స సత్యనారాయణ మంచి ప్లే చేయగలిగాడు, జగన్మోహన్ రెడ్డి కూడా బాగా కట్టడి చేయగలిగాడు. వైఎస్ఆర్సీపీ గనక ఈ ఎమ్మెల్సీ ఎన్నిక గెలిచిందంటే జగన్మోహన్ రెడ్డిని పట్టుకోవటం తరం కాదు. అసలు ఏం జరగకుండానే ముప్పై మూడు మందిని చంపేశారని ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గరికి వెళ్ళి ఆయన మీట్ మీటింగ్ పెట్టి ప్రతిపక్ష నాయకులను అందరినీ పోగేసి అఖిలేష్ యాదవ్ లాంటి వాళ్ళని, ఈ లేకపోతే టిఎంసీ నుంచి కొంతమందిని, లేకపోతే మహారాష్ట్రలో ఉద్ధవ్ ఠాకరే శివసేన నుంచి కొంతమందిని పోగేసి నానా రచ్చ చేశాడు. ఈ ఎమ్మెల్సీ ఎన్నిక గలక బొత్సాని గెలిపించుకొని ఆయన శాసన మండలికి పంపించగలిగాడు అని అంటే ఇక జగన్మోహన్ రెడ్డిని పట్టుకోవటం ఎవరి తరం కాదు. దాన్ని ఆపటం కోసమైనా ఇప్పుడు ఉన్న అధికారంలో సామదాన భేద దండోపాయాలు మొత్తం వాడతారు. బొత్స సత్యనారాయణని చచ్చినా గెలవనివ్వరు. ఇదైతే గట్టిగా కనిపిస్తా ఉంది.
చూద్దాం సార్. ఆ, మరి ఇది ఎందులోనూ ఎందుకంటే మహామహులు అటు సైడు మహామహులు ఇటు సైడు మహామహులు దిగారు కాబట్టి హేమా హేమీలు పోటా పోరాడతారు కాబట్టి ఇందులో మీరు చెప్పినట్టు నంబర్ గేమ్ బాగా జరుగుతుంది, బాగా రస రసవత్తరంగా జరగబోతుంది. ఆ, చూడాలి మరి.
ఆల్రెడీ శిబిరం కూడా పెట్టబోతున్నట్టుగా సంకేతాలు వస్తున్నాయి. శిబిరం ఒకటి కండక్ట్ చేస్తాయి, చేసి మొత్తాన్ని అందులో పెట్టి అక్కడి నుంచి ఓటింగ్ తీసుకొస్తారేమో తెలియదు.
ఆ, కూటమి తరపున కూటమి తరపున అభ్యర్థిని
శిబిరం కూడా నడవబోతోంది అనేది బయటకు వస్తున్న సమాచారం.
కూటమి తరపున అభ్యర్థిని ఎవరన్నా డిసైడ్ చేశారా సార్? ఇంకా లేదా?
కూటమి తరపున అభ్యర్థిని ఆల్మోస్ట్ ఆల్ డిసైడ్ చేసినట్టే, ఇంకా హండ్రెడ్ పర్సెంట్ కాదు కానీ మ్యాక్సిమం ఆయనే ఉంటాడు అంటున్నారు.
చూద్దాం సార్ మరి. ఆ, ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా ఆ, అను అంటే ఆ, న్యాయ లే- ప్రజలు ప్రజలు గెలవాలని చెప్పి ఆశిద్దామండి. ధన్యవాదాలు సార్.
ఈ ఇందులో ప్రజలు గెలిచేది ఏం లేదండి, ఎందుకంటే ప్రజలు ఓట్లేసేది ఏం కాదు ఇది.
అంటే ప్రజలు కోరుకున్న వ్యక్తి కావాలని చెప్పేసి, ప్రజలకు మంచి చేసే వ్యక్తి.
ప్రజలు కోరుకున్న వ్యక్తి అని అంటే ఇక్కడ ఇక్కడ ప్రజలు ఎవరిని కోరుకుంటారు?
ఉమ్, ప్రజలకు
మొన్న కోరుకొని వాళ్ళు కోరుకొని ఇచ్చిన తీర్పు మనకు కనపడింది. కాకపోతే ప్రతి చోట అలాగనే జరగాలని స్థా ఈ ఎమ్మెల్సీ స్థానిక ఇప్పుడు ఏదన్నా ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీనో లేకపోతే టీచర్ల ఎమ్మెల్సీనో ఏదన్నా అయితే కొంచెం ఆ జనంలో నుంచి వచ్చిన వాళ్ళు అనుకోవచ్చు. వీళ్ళందరూ ఆల్రెడీ ప్రతినిధులు కదా, స్థానిక సంస్థల ప్రతినిధులు కదా.
నామినేటెడ్ లాగా. ఉమ్, ఉమ్,
ఈ ప్రతినిధులు మొత్తం నెంబర్ గేమ్లో పడేవాళ్లే.
ఉమ్,
ఎమ్మెల్యేలే గా కప్పదాటి గెంతులు వేస్తున్నారు. ఏ రెండు వేల పద్నాలుగులో ఇరవై మూడు మంది వచ్చారని జగన్మోహన్ రెడ్డి ఎద్దేవా చేసి మీకు ఎందుకు ఇరవై మూడు వచ్చినాయి అన్నాడు. ఆ తర్వాత చూస్తే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా లేకుండా చేయటం కోసం కొంతమందిని లాగే ప్రయత్నం చేస్తే అందులో నలుగురు తప్ప ఎవరు వెళ్లకుండా గట్టిగా నిలబడితే ప్రతిపక్ష హోదా చంద్రబాబు నాయుడుకి మిగిలింది. ఈరోజు ఆ ప్రతిపక్ష హోదా కూడా లేకుండా జగన్మోహన్ రెడ్డి గగ్గోలు పెట్టి ఏడుస్తూ ఉన్నాడు. సెక్యూరిటీ కోసం ఏడుపులు, ప్రతిపక్ష హోదా కోసం ఏడుపులు, అసలు సీఎం సీటే కోసమే పెద్ద ఏడుపు నడుస్తూ ఉంది జగన్మోహన్ రెడ్డికి. అట్లాంటిది ఇప్పుడు మూలిగే నక్క మీద తాటికాయ పడ్డ చందాన ఈ ఎమ్మెల్సీ కూడా ఓడిపోయాడంటే జగన్మోహన్ రెడ్డి అంతే సంగతులు, ప్రజలు మర్చిపోవటమే.
చూద్దాం మరి ఆ విధంగా సంకేతాలు వస్తాయో లేదో చూద్దాం సార్. ధన్యవాదాలు సార్.